దీప అయితే కార్తీక్తో ఇలా అంటూ ఉంటుంది. కార్తీక్ బాబు, మీరు ఇంతవరకు మా కోసం చేయవలసిందంతా చేశారు, ఇంకేమీ లేదు, మా కోసం మీరు చేయవలసింది ఏమీ లేదు. ఇక మీరు ఆలోచించాల్సింది అంతా ఒక్కటే, మీరు పెళ్లి చేసుకోవడం, మీ పెళ్లి గురించే మీరు ఆలోచించాలి డా కార్తీక్ బాబు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కార్తీక్ అయితే ఇలా అంటూ ఉంటాడు, లేదు దీప, మీ విషయంలో నేను చేయవలసింది ఇంకొకటి ఉంది, అది మిగిలి ఉంది. ఇంట్లో వాళ్ళందరి ముందు నేను ఇప్పుడే చెప్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడే ఉన్న జ్యోత్స్న అలాగే వాళ్ళ గ్రానీ అయితే మా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి వాళ్ళిద్దరి సంగతి ఏంటో నేను ఇప్పుడే తేల్చి తేల్చుతాను చూడు గ్రానీ అని చెప్పి జ్యోత్స్న అయితే వాళ్ళ గ్రానీతో అంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో కార్తీక్ అయితే దీపని శౌర్యని వాళ్ళ ఇంట్లోనికి తీసుకుని వెళ్ళి ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి ఇలా అంటూ ఉంటాడు. మీరు ఒకటి చెప్పండి మామయ్య, నేను ఒకరికి ఆధారం ఇవ్వాలనుకుంటున్నాను, ఒకరికి నేను తోడుగా నీడగా ఉండాలనుకుంటున్నాను, అందులో ఏమైనా తప్పుందా అని చెప్పి అంటాడు. అది విని వాళ్ళ అత్తయ్య మామయ్య వాళ్ళిద్దరూ కూడా ఏ తప్పు లేదు అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో వాళ్ళ బామ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఇప్పుడు దీపని నేను పెళ్లి చేసుకుంటానని వీళ్ళందరితో చెప్పేస్తాడా ఏంటా, నిన్ను వదిలి దీపని పెళ్లి చేసుకునేటట్టుగా ఉన్నాడు వీడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దీప మాత్రం ఏంటి కార్తీక్ బాబు ఏది సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి దీప అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే వాళ్ళ ఇంట్లో వాళ్ళతో ఇలా అంటూ ఉంటాడు, నేను ఒకరికి ఆధారం ఇవ్వాలనుకుంటున్నాను, అనుకోని పరిస్థితుల వల్ల జ్యోత్స్నకి నాకు జరగబోయే ఎంగేజ్మెంట్ అయితే ఆగిపోయింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వాళ్ళ గ్రాని అయితే అది అదేం పర్వాలేదు, ఇంకొకసారి ముహూర్తాలు పెట్టి మళ్ళీ ఆ ఎంగేజ్మెంట్ని జరిపించవచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ విషయం ఆ మాట విని కార్తీక్ ఇలా అంటూ ఉంటాడు, మా ఎంగేజ్మెంట్ మరి జరగదు, జ్యోత్స్నకి నాకు ఎంగేజ్మెంట్ ఇంకెప్పుడు జరగదు, నేను ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే అని చెప్పి దీప గురించి అయితే తాను చెప్పబోతూ ఉంటాడు. అది విని జ్యోత్స్న అలాగే వాళ్ళ గ్రాని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దీప కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక కార్తీక్ ఇంట్లో వాళ్ళతో దీప గురించి చెప్పిన విషయం ఏంటి? Thanks for watching friends, please subscribe.